ఛానల్లోకి స్వాగతం. సూర్యగ్రహణం అలాగే అతిపెద్ద అమావాస్య కలిసి వచ్చే పవర్ఫుల్ రోజున తులారాశివారు ఇంటి గుమ్మానికి ఇది కనుక కట్టారంటే మీరు కోటీశ్వరులు అవటాన్ని ఎవరూ కూడా ఆపలేరు. అయితే అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం అలాగే అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజు ఇంటి గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కట్టటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, కీడు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు అపర కుబేరులు అవుతారు. అలాగే ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight. మంగళవారం అమావాస్య రోజు వచ్చేటటువంటి సూర్యగ్రహణం అనేది చాలా శక్తివంతమైంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మనం చాలా రకాల పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అంటే మామూలు రోజుల్లో చేసే పరిహారాల కంటే ఈ విధంగా తిథి రోజుల్లో చేసే పరిహారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దానివల్ల రెట్టింపు ఫలితం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మనం ఆర్థిక పురోగతి కోసం, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు తొలగిపోవటానికి, నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో నుండి వెళ్లిపోవటానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే ఈ విధంగా అమావాస్య అలాగే సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజు పరిహారాలకు ఇంకా ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించటం లేదు. ఎందుకంటే రాత్రి సమయంలో ఈ యొక్క గ్రహణం అనేది మన దేశంలో ఉంది. రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు గ్రహణం అనేది కనిపిస్తుంది. కాబట్టి సూతక కాలం మాత్రం భారతదేశంలో చెల్లదు. కానీ ఇతర దేశాల్లో అంటే గ్రహణ ప్రభావం ఏ దేశాల్లో అయితే ఉంటుందో ఆ దేశాల్లోని వ్యక్తులు జాగ్రత్తలు పాటించాలి. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో పదునైన వస్తువులకు దూరంగా ఉండాలి. అలాగే ఆ సమయంలో మీరు ఏదైనా ధ్యానం చేసుకోవటం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీక్షించటం మంచిది. సూర్యగ్రహణ సమయంలో సూర్యుణ్ణి ధ్యానం చేయటం వల్ల సూర్యుని శక్తులు కూడా బలపడతాయి. దాని ద్వారా అందరికీ మేలు కూడా కలుగుతుంది. ఎందుకంటే సూర్యుడు అందరికీ తండ్రి, శక్తికి కారక గ్రహం. కాబట్టి సూర్యగ్రహణం రోజున సూర్య మంత్రాన్ని పఠించటం, యోగా, ధ్యానం చేయటం మంచిది. గ్రహణ సమయంలో నిద్రించటం మంచిది కాదు. గర్భిణీ స్త్రీలు సూర్యుని వైపు చూడటం, బయటకు వెళ్లటం కూడా శుభసూచకం కాదు. ఓం నమశివాయ అంటూ శివనామస్మరణ చేయాలి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించవచ్చు. గ్రహణం రోజున ఓం త్రయంబకం యజామహి సుగంధిం పుష్టివర్ధనం ఉర్మారుక్వివ్ బంధనన్ మృత్యోర్ముక్షీయమృతాత్ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. హిందూ గ్రంథాల ప్రకారం క్షీరసాగర మథన సమయంలో అమృతం బయటకు వచ్చినప్పుడు ఆ అమృతం రాక్షసులకు దక్కకుండా మహావిష్ణువు అప్సరస రూపంలోకి మారి రాక్షసులను పక్కదారి పట్టించి దేవతలకు అమృతం పంచడం ప్రారంభించాడు. అదే సమయంలో స్వర్భానుడు అనే రాక్షసుడు అమృతాన్ని పొందటం కోసం దేవతల వర్గంలో కలిసిపోతాడు. ఆ విధంగా స్వర్భానుడు కూడా అమృతాన్ని సేవిస్తాడు. ఈ విషయాన్ని సూర్యుడు, చంద్రుడు కలిసి మహావిష్ణువుకు తెలియపరుస్తారు. దీంతో విష్ణువు తన సుదర్శన చక్రంతో స్వర్భానుడి శిరస్సును ఛేదిస్తాడు. అయితే స్వర్భానుడు శిరస్సు తెగిపడినా అప్పటికీ అమృతం తాగి ఉండటంతో ప్రాణం పోదు, కాని దేహం రెండు ముక్కలవుతుంది. తల భాగానికి రాహువు అని, మిగిలిన భాగానికి కేతువు అని పేరు పెట్టారు. అయితే అప్పట్నుంచి తన ఈ పరిస్థితికి కారణమైన సూర్యచంద్రులకు రాహువు, కేతువులు శత్రువులుగా మారారు. అప్పట్నుంచి సూర్యచంద్రులను గ్రహణం చేయటం ప్రారంభించారు. ఈ విధంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం లాంటివి ఏర్పడుతున్నాయి. ఆ సమయంలో దేవతల శక్తి సన్నగిల్లుతుంది. అవి శుభ అశుభ ఫలితాలను కూడా మార్చగలుగుతాయి. ఈ విధంగా గ్రహణాల వెనుక ఒక కథ కూడా ఉంది. అయితే సూర్యగ్రహణం సమయంలో ఖచ్చితంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీక్షించటం కానీ, ఏవైనా ఆధ్యాత్మిక పుస్తకాలు పఠించటం కానీ చేయవచ్చు. మంత్రాలను చదువుకోవచ్చు, హనుమాన్ చాలీసా పఠించవచ్చు. మీరు ఏదైనా ఉపదేశం తీసుకుని ఉంటే ఆ మంత్రాలను కూడా మీరు పఠించవచ్చు. అంటే దైవ ధ్యానంలో సమయాన్ని గడపాలి. కానీ పూజా మందిరం దగ్గరికి వెళ్లటం, దేవతా విగ్రహాలను తాకటం లాంటి పనులు మాత్రం చేయకూడదు. ఆ సమయంలో వంట చేయటం కూడా నిషిద్ధం. అయితే ఈ సూర్యగ్రహణం అలాగే అమావాస్య తిథి అనేది చాలా ఏళ్ల తర్వాత రావటం జరిగింది. కాబట్టి ఈ రోజుకు మరింత ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. అయితే Thularasi వారు మీ ఇంటి గుమ్మానికి ఇది కనుక కట్టుకున్నారంటే ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని సాధిస్తారు. మీ జీవితంలో మీకున్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రోజు మీరు చేయాల్సింది ఏమిటి అంటే, అంటే గ్రహణం రోజు మీరు చేయాల్సిన పని ఏమిటంటే, ఎలాగూ ఈ సూర్యగ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడబోతుంది కాబట్టి మీరు ఉదయం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలండి. అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోండి. ధూప దీప నైవేద్యాలతో ఆ భగవంతుణ్ణి పూజించండి. మీ ఇష్టదైవాన్ని పూజించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఒక కలబంద మొక్కను తీసుకుని రండి. అంటే మీ ఇంట్లో ఉన్నట్లయితే కనుక మీ ఇంట్లో నుండి తీసుకుని రావచ్చండి, లేకపోతే బయట నుండి అయినా పర్వాలేదు. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ఆర్థిక శ్రేయస్సు కూడా కలుగుతుంది. దీన్ని పెంచడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ కలబంద మొక్కతో సూర్యగ్రహణం రోజు ఏం చేయాలంటే, మొక్కను పిల్ల మొక్కైనా పర్వాలేదండి, వేర్లతో సహా లాగేసేయండి. ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత దాన్ని శుభ్రంగా కడగండి. కలబంద మొక్క అంటే కనుక లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవితో మనం కలబందను పోలుస్తూ ఉంటాం. అనేక రకాల ఔషధ గుణాలు ఈ కలబంద మొక్కలో ఉంటాయి. కలబందతో అనేక రకాల ఔషధాలను తయారు చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా మనకు ఎంతో సహాయం చేస్తుంది. అలాగే మన జీవితంలో మనకున్న బాధలు తొలగించడానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి కూడా ఈ కలబంద మొక్క మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్కను వేరుతో సహా తీసుకుని రండి. దాన్ని శుభ్రంగా కడగండి. అంటే మొక్క వేరుకి ఖచ్చితంగా మట్టి అంటుకుని ఉంటుంది కాబట్టి వేరు భాగం శుభ్రంగా కడగండి. అలాగే కొమ్మల భాగం కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత దానికి పసుపు రాయండి. అంటే మనం పసుపులో కొన్ని నీళ్లు పోసుకుని ఆ పసుపు అంతటిని కూడా మొక్కకి అంటే వేరు భాగం వదిలేసి మిగతా కొమ్మలకి మొత్తం ఈ యొక్క పసుపును రాసేయండి. రాసిన తర్వాత గంధంతో కుంకుమతో బొట్లు పెట్టండి. అంటే మనం దేవతా విగ్రహాలను ఏ విధంగా అయితే శుభ్రం చేసుకుని బొట్లు పెట్టుకుంటామో అదేవిధంగా ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంట్లోని పూజ మందిరంలో ఒక స్టీల్ పళ్ళెం కానీ రాగి పళ్ళెం, ఇత్తడి పళ్ళెం, ఈ మూడింట్లో ఏ ఉన్నా పర్వాలేదండి. దాంట్లో ఈ యొక్క కలబంద ముక్కను పెట్టేసి మీరు ధూపం చూపించండి. అంటే అగరబత్తులు వెలిగించండి, ధూపం చూపించండి, సాంబ్రాణి ధూపం ఇల్లంతా కూడా వేసుకోండి. అలాగే మీరు పూజ చేసే సమయంలో ఈ విధంగా మీరు కలబంద ముక్కను పూజా మందిరంలో పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పూజ ముగించిన తర్వాత ఆ కలబంద ముక్కను తీసుకుని వెళ్లి మీ ఇంటి గుమ్మానికి మధ్యలో కట్టేయండి. అంటే మధ్యలో అంటే ఏ విధంగా ఉండాలంటే వేరు భాగం పైకి ఉండాలి, కొమ్మల భాగం కిందకు ఉండాలి. మీరు బయటకు ఇంట్లోకి నడుస్తున్నప్పుడు ఆ యొక్క ఆకుల చివరి భాగం ఏదైతే ఉందో అది మీ తలకు తాకే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ కలబందకు నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి మన దేహంలో అంటే మన శరీరంలో ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అదంతా కూడా తన లోపలికి లాగేసుకుంటుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తన లోపలికి లాగేసుకుంటుంది. మనం బయటకు వెళ్లి ఇంట్లోకి వచ్చినప్పుడు మన కాళ్ళ ద్వారా, మన యొక్క శరీరం ద్వారా ఏవైనా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తే అది గుమ్మం దగ్గరే కలబంద మొక్క లాగేసుకుంటుంది. అలాగే బయట వ్యక్తులు ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా ఈ నెగటివ్ ఎనర్జీ వాళ్ళ లోపల ఏదైతే ఉంటుందో అదంతా కూడా లాగేసుకుంటుంది. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో నుండి, మన శరీరంలో నుండి వెళ్లిపోతే కనుక ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మనకున్న బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా Thularasi వారు ఈ విధంగా సూర్యగ్రహణం అలాగే అమావాస్య కలిసి వస్తున్నటువంటి పవర్ఫుల్ రోజున ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి. అంటే మేం చెప్పిన విధంగా కలబంద మొక్క వేలాడదీస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో వచ్చే మార్పును చూసి ఆశ్చర్యపోతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.